Welcome to Telugu updates. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయసుపై వివాదాలకు తావులేని రీతిలో నిర్ణయం తీసుకోవాలని ప్రభుత్వం భావిస్తుంది. మంత్రివర్గ విస్తరణ తర్వాత ఏర్పాటయ్యే తొలి కేబినెట్ సమావేశం దీనిపై తుది నిర్ణయం తీసుకోవాలని ముఖ్యమంత్రి KCR సూత్రప్రాయంగా నిర్ణయించారు. వచ్చే ఏడాది ఏప్రిల్ నుంచి పదవీ విరమణ వయసు పెంపును అమలు చేయాలని భావిస్తున్నారు. ఎటువంటి షరతులు లేకుండా ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న 60 ఏళ్ల వయసును పరిగణలోకి తీసుకోవాలని ఉన్నతాధికారుల బృందం ముఖ్యమంత్రికి సూచించినట్టు తెలుస్తుంది. టీఆర్ఎస్ ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన విధంగా ప్రస్తుతం ఉన్న 58 ఏళ్లను 61 ఏళ్లకు పెంచడం వల్ల న్యాయపరమైన వివాదాలు తలెత్తే అవకాశం ఉన్నదని ఉన్నతాధికార వర్గాలు అంటున్నాయి. కేంద్ర ప్రభుత్వం 60 ఏళ్లు అమలు చేస్తున్నందున ఇక్కడ కూడా యథాతథంగా అమలు చేస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదన్నది ఆ వర్గాల అభిప్రాయంగా ఉంది. ఒకవేళ 61 సంవత్సరాలకు పెంచితే దాని ప్రామాణికం ఏమిటని న్యాయస్థానాలు ప్రశ్నించే వీలుంటుందని, అలా కాకుండా కేంద్రం అమలు చేస్తున్న విధానమే మేలన్నది ఉన్నత వర్గాల అభిప్రాయం. ఒకవేళ 60 ఏళ్లకు పెంచి 33 ఏళ్ల సర్వీసు లేదా 61 ఏళ్లకు ఏది ముందైతే దాన్ని అమలు చేయాలన్న ప్రతిపాదనను ఆచరణయోగ్యం కాదని ఉన్నతాధికారులు అంటున్నారు. ఎవరైనా 20 ఏళ్లకు ఉద్యోగంలో చేరితే 33 ఏళ్ల సర్వీస్ తర్వాత అంటే 53 ఏళ్లకు పదవీ విరమణ చేయాల్సి ఉంటుంది. ఈ రోజుల్లో 60 ఏళ్ల ఉద్యోగానికి అర్హతమైనప్పుడు అంతకుముందు అంటే 7 ఏళ్ల ముందు పదవీ విరమణ ప్రతిపాదన బాగుండదనేదే ఉన్నతాధికారుల వాదన. ఈ నేపథ్యంలో పదవీ విరమణ వయసును 60 ఏళ్లకు పరిమితం చేయాలన్న దానిపైన ప్రభుత్వం సుముఖంగా ఉన్నట్లు తెలుస్తుంది.